ఎమ్మిగనూరు నియోజకవర్గంలో గోనెగండ్ల వైసీపీ నాయకులు పెద్ద సంఖ్యలో టీడీపీలో చేరారు. మాజీ M L A doctor B V Jayanageswara Reddy, Tanuku M L A Arimilli Radhakrishna సమక్షంలో వైసీపీ వైసీపీ మండల ఉపాధ్యక్షులు రమణి కుమారి సహా దాదాపు రెండు వందల మంది అనుచరులు టీడీపీ వైపు జంప్ అయ్యారు. వారు కూటమి పథకాలపై అసంతృప్తి వ్యక్తం చేసి కొత్త పార్టీ బలోపేతం, సంక్షేమ కార్యక్రమాలపై ప్రజలకు అవగాహన కల్పించాలని కోరారు. ఎమ్మెల్యే జయనాగేశ్వరరెడ్డి వారిని హృదయపూర్వకంగా ఆహ్వానించి గజమాలతో సన్మానించారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
స్వాగతం పలుకుతూ వాల్మీకి సామాజిక వర్గం, బీసీలంటే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ అంటే బీసీలు. విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నందమూరి తారక రామారావు గారు పార్టీ స్థాపించిన రోజు నుంచి కీర్తిశేషులు నా తండ్రి బివి మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఈ ప్రాంతంలో నాయకత్వం వహిస్తున్నప్పటి నుంచి కూడా ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు, మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు నాయకత్వం వహిస్తున్న తీరు వరకు ప్రతి ఒక్కరూ అభివృద్ధిని, సంక్షేమాన్ని, ఇచ్చిన హామీలని కూటమి ప్రభుత్వం నిలబెట్టుకుంటూ పోతా ఉంటే ఇంకా కూడా చింత చచ్చినా పులుపు చావలేదనే విధంగా వైసీపీ పార్టీ తప్పుడు ప్రచారాలు చేసుకుంటుంటే ఇట్లాంటి యువకులు, బీసీలు, అదే రకంగా వైసీ ఎంపీపీ పదవికి ఎంపీటీసీకి రాజీనామా చేసి ఈ కూటమి ప్రభుత్వానికి సహకరించాలని వచ్చినటువంటి రమణ కుమార్ అమ్మకి, అదే రకంగా మురళీనాయుడు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు చెప్తున్నా. వారిని ఎంపీటీసీని కూడా ముందుకు రమ్మని చెప్పాలా? మహిళమ్మ గారిని, రమణ కుమార్ అమ్మ గారిని రమ్మనాలా ముందుకు?
తెలుగుదేశం పార్టీ నాయకులు మురళీకృష్ణ నారాయణ గారు, రాజు.
మరిన్ని Updates కోసం చూస్తూనే ఉండండి A one T V Telugu news.